Subbu Allagadda ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో మేమైతే ఇలా ఉన్నాం అనమాట. సో మమ్మల్ని చూసి మీరు కూడా ఆనందించండి. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మీకు ముందుగా ఒక విషయం అయితే చెప్పుకోవాలి ఫ్రెండ్స్. అదేంటంటే ఇప్పుడు చాలా రోజులైంది కదా మేము వీడియో పెట్టట్లేదు Subbu Allagaddaలో.
ఎందుకు పెట్టలేదబ్బా అని అనుకుంటా ఉంటారు. కానీ ఏంటంటే మనకు ఫారెస్ట్ అంటే చాలా భయం కదండి. అందుకు ఈ సురేంద్ర వచ్చినేమో పొలంలో పని ఉంటాడు, మా యాగ వచ్చినేమో అక్కడ తోటలో ఉంటాడు. అందుకు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఫారెస్ట్లోకి పోవాలనే ఇబ్బంది, అసలు భయం
భయం వేస్తుంది అనమాట. ఫారెస్ట్లోకి ఇద్దరం వెళ్ళాలంటే భయం అవుతుంది.
మీరే పిల్లల్ని ఎత్తుకునేటట్టున్నారు, మీకేం భయం?
అబ్బా పలకనివే.
మీరే కిడ్నాప్ చేసేటట్టున్నారు, మీకేం భయం? సర్లే.
సో ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి ఏంటంటే మా చిన్నమ్మ
ఇంతకీ ఈ రోజు నుంచి కరెక్ట్ వీడియోలు ఇచ్చారా?
తీస్తాం.
ఇవన్నీ ట్రై చేస్తాం.
అవు ఇంట్లో వీడియోలు కుకింగ్ చేయరు, ఈ అడవిలోకి పోయి కుకింగ్ చేయాలని ఉంది. అవు ఎప్పుడోసారి మా ఖాళీ ఉన్నప్పుడు మేము అడవిలోకి తీసుకుపోతాం కదా, అంతవరకు మీరు కుకింగ్ ఇంట్లో కుకింగ్ వీడియోలు సంథింగ్ పని చేసే పెద్దగా పని అవుతుంట, ఆ పని కాడ పోయి పని వీడియోలు అవన్నీ తీయరి.
కానీ
సరే సర్లే పారి, ఇంకేమంది వీడియో?
సో ఏంటంటే మా చిన్నమ్మ దేవుని పెట్టుకుంటుంది అనమాట మమ్మల్ని.
నువ్వు ఆపు, నువ్వు చెప్పు. వాయిమి చిన్నమ్మంటే ఎవరో అనుకుంటారు.
మా అమ్మనే, మా అమ్మ దేవుని పెట్టుకుంటుంది ఈరోజు. ఏంటంటే ఇప్పుడు మంగళవారం కాబట్టి రెండు పుంజులు మాట, కోడి పుంజులు దేవునికైతే.
బలి
అమ్మ కాదు, పిన్ని అనాల అమ్మి.
ఆయమి పిన్ని అన్నది, ఈమె కూడా పిన్ని అనాలా?
మా అమ్మి వాళ్ళ మా అమ్మ అనాలా.
ఆయమి అంటుంది.
చూడ ఈ రోజు మొత్తానికైతే వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, మేమిద్దరం అక్క చెల్లెళ్ళము. మొత్తం అయితే ఈ రోజు మూడో మనిషి అక్కడ
మూడో మనిషిని ఆడొచ్చావు మే, ఆల్రెడీ అలిగి ఉన్నట్టుంది.
అలిగింది, ముగ్గురు అక్క చెల్లెళ్ళము.
సో ఏంటంటే పెద్దగా ఏం లేదు, మా ఫ్యామిలీ వరకు మాత్రమే,
సింపుల్ గా.
సో
కోడళ్ళు అల్లుళ్ళు.
అది మొక్కుబడి లింగమయ్య స్వామికి పెట్టుకోవాల. లింగమయ్య స్వామికి, నరసింహస్వామికి కోడి పుంజులు, రెండు కోడి పుంజులు ఇచ్చినాను. ఆ రెండు కోడి పుంజులు పెట్టుకొని అలా కొలుపు తీర్చుకొని రావాలని పోతుండాము.
అది మా ఎత్తకు వచ్చినట్టు మాటలు కూడా మీకు రావు మే. ఎందుకు మే మీరిద్దరు మా ఎత్త చూసి నేర్చుకోరి. సో మా ఎత్తను ఏంటంటే రూమ్ అంతా దేవునికి అంకితం చేసేసింది ఫ్రెండ్స్.
ఏమో భక్తురాలు మాట.
ఆమె అంటే ఆమె పెద్దమ్మ తల్లి, ఈమెమో దుర్గమ్మ తల్లి, ఈమెమో లక్ష్మీదేవి, ఈమెమో కాళికాదేవి, ఈయనేమో ఆంజనేయ స్వామి, ఈమెమో శచీతరాలు, ఈమెమో నరసింహస్వామి, ఈమెమో చిన్నవీర మల్లమ్మ, ఈమెమో నీలంపాటి అమ్మవారు, ఈమెమో నిర్వాడి ఎంగమ్మ, ఈయనేమో కృష్ణారాయణమూర్తి,
ఆమె కనుక్కో.
ముక్కోటి ఏకాదశి, ముక్కోటి దేవుళ్ళు కదా.
ఈడ కాశీనాయన.
కాశీనాయన మా వాళ్ళకి అందరికి తెలిసిందే కాశీనాయన అంటే.
అందరికీ ఒక నమస్కారం అని అందరం పెట్టుకొని పూజ చేసుకొని వాళ్ళను ప్రార్థించుకుంటున్నాను.
అది అందరు రూమ్ అంతా ఇంకా వాళ్ళకి అంకితం చేసింది.
ఈ ఇల్లంతా వాళ్ళకి ఇచ్చేసినాను.
ఇంట్లో వాళ్ళకే.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఎన్ని విగ్రహాలు చూడండి, ఎన్ని కోరికలు తీర్చినారో మళ్ళీ మా అత్తకు. సో అందరికైతే ఎన్ని వెండి విగ్రహాలు పెట్టేసింది.
అది 5 తులాలు. ఇది శూల, ఇది శూలము ఎండిది 5 తులాలు శూలం. ఇది ఎండిది గొడుగు 5 తులాలు. ఇది ఎండిది గొడుగు 5 తులాలు. ఈ కండ్లు కూరలు 5 తులాలు. ఇది 12,000 ముక్కు పుట్టు.
ఏమో బిడ్డ ఏమా ఇంకా ఇవిగా లేడా.
పిల్లలు మేము అందరం అయితే ఇలాగైతే దేవునికి అయితే కదులుతున్నాం ఫ్రెండ్స్. మనకైతే ఆటో అయితే స్టార్ట్ చేశాడు అబ్బాయి. రావే.
ఏమన్నా కింద కింద పడితే.
మా ఫ్యామిలీ వరకు అయితే వెళ్తున్నాము ఇలాగా.
ఇంకొంచెం వెళ్ళింది అంటే సరిపోవు.
మరే జరగరే ఐసు, జరగ జరగ.
సరిపోద్దా?
ఇది ఇన్నేనా?
వాడానే.
యుగంధర్.
ఖర్చు
ఒక యుగంధర్ లేడా?
వాడు పోయిండు కలకరని.
మరి.
వాడేం పాపం చేసిండు అనుకుంటా.
పలకరాని వేరా సార్. ఆ సంచులు ఏమున్నాయి?
కోడి పట్టుకురా మంచిగా. ఓయ్, పట్టుకురా కోడి.
గుడి ఇది చిన్న గుడి.
చిన్న కూడా ఎందుకు ఎంత పెద్దగా ఉందో.
నువ్వేం చేతులు.
చిన్నప్పుడు మా అమ్మలు ఉండింది నేనంట.
మీ అమ్మలు ఉండండి ఏడలే స్వామి. నువ్వు చెప్పు, మీ అమ్మని ఏడన ఉండేటోళ్ళేమో.
మేము చిన్న పిల్లలప్పుడు మిద్దెల మీద నుంచి ఎగిరెగిరి దుంకేది ఆ బాయిలలో.
ఆ, ఇది సన్నగొట్టదంటే.
పారి పారి తిరగరి, గుడి చుట్టూ తిరగరి.
దుంకుతూ బాయ్ చూపించే ఆడన్నా.
నేను తుసుకుంటున్నావు, నువ్వు పట్టుకున్న టైంకి కొన్ని.
ఇంకో కోడి పట్టుకో.
ఏదో ఒక్కడే కదా అంత బాధ వస్తుంది.
తిన్నా కాదు.
సర్లే కానీ సంకలో కొని పెట్టుకున్నావు నువ్వు.
స్వామికి.
స్వామికి.
ఏంది ఇంకొకరు లేరు?
ఎవరు లేరు మే.
మా పెద్దమ్మ రాలేదే వాళ్ళక్క.
రే రారా నందు, దాదాము చెప్పులు ఇప్పుడా పడుకోయి, స్వామికి దండం పెట్టుకుందు పో, చెప్పులు ఇప్పుడా పో. మూతి కడక్కలేదు నువ్వు. దా. మా దాముగానికి దైవభక్తి ఎక్కువ ఫ్రెండ్స్. చూడండి, చెప్పులు ఇప్పి అంటే చెప్పులు ఇప్పేసి వచ్చినాడు. దండం పెట్టుకో, పెట్టుకో అట్టా. ఊరు తిరిగి నేను.
ఉయ్యాల కాదు ఊగేది, కదలకుండా ఏదో గిర్రని తిరుగుతారు.
అందుకోసం తొలగొచ్చింది నేను బండి నుంచి, ఊరికే కాదు.
నువ్వు చూసినావా ఈడ?
ఏంది?
ఈడ.
నేను చికెన్ పకోడా పోయి పెళ్ళికి రాలే.
చికెన్.
చికెన్ పకోడా కూతురు పెళ్ళికి వచ్చిందిలే, మర్చిపోయినావా?
నువ్వు వచ్చినావా?
ఉం?
నేను ఎప్పుడు వచ్చినా?
నువ్వు రాలేలే, నేను వచ్చిందిలే.
ఇతరాకు తీసుకుని పోతున్నాను. నన్ను ఇతరాకు తీసుకొని పోతున్నాను.
ఏం చేస్తావు ఇత్తరాకు తీసుకుపోయి? బా బోయ్, ఆయ ఆయ అయినాడే చిన్నపిల్లలు నాడైపోయినకి.
ఏడైనా ప్రశాంతంగా ఉంటుంది గుళ్ళ కాడ. ఈయనే కాదు, గుళ్ళు బాగుంటాయి కాబట్టి.
పెద్దన్న, మీరు ఈ ఊరేనా?
చెప్పు, గోత్రం చెప్పు.
సూర్యవంశం.
సూర్యవంశం గోత్రం నామధేయస్య యజమాని. మీ పిల్లల పేరు, అందరి పేర్లు చెప్పాలి.
చిన్న పెద్దన్న.
చిన్న పెద్దన్న నామధేయస్య.
తిరుపతమ్మ.
ఎవరన్నా ఓ రెండు బొట్లు పెట్టుకుని చూసినా కానీ, సో ఇక్కడ మా మనిషి చూడండి. ఆగుమే. ఈడొక బొట్టు పెట్టింది, ఈడొక బొట్టు పెట్టింది, ఆడొక పెట్టింది.
ముత్తైదు 10 బొట్లు పెట్టుకుంటారు.
మళ్ళీ 10 పెట్టు, మూడు పెట్టావు.
నువ్వంటే ఈడొకటి, ఈడొకటి, ఈడొకటి అయింది.
ఏది? నీ చెల్లి ఎన్ని బొట్లు పెట్టింది? నీ చెల్లిది?
అమ్మాయి దండ పెట్టు.
ఆగు, ముందు నేను దండ పెట్టుకోవాలని ఊరుకుంటా పోయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ మేము ఇక్కడ నరసింహస్వామి దగ్గరికి అయితే వచ్చినాము. అక్కడ లింగమయ్య స్వామి అయిపోయింది, ఇక్కడ నరసింహస్వామి దగ్గరికి వచ్చినాం. సో ఇక్కడైతే నెక్స్ట్ ఇక్కడ తిరగడం మొదలు పెడతాం. చూడండి, చుట్టూ పొలాలే ఫ్రెండ్స్, చుట్టూ పొలాల మధ్యన గుడి అనమాట. భలే ఉంటుంది లొకేషన్ కూడా. మా వాళ్ళైతే మాత్రం పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంతైనా మీ చెల్లి కాదు, వ్యవహారం పిచ్చిలా మించిపోతారు.
ఏ టైప్లో చెప్తారు?
చెప్తాంటే అది మీ చెల్లి ఇంకా పంచాయతీలన్నీ. మీ చెల్లెలు అంటే ఆ మాత్రం ఉండకపోతే ఎట్టా? నువ్వు ఎప్పుడు గొంతులోనే పోతుంటావులే, నువ్వు గుళ్ళో కూడా గొంతులు ఎత్తలాడుతుంటావు నువ్వు. పిలుచుమే.
మే, ఓ మే.
ఈరోజు వచ్చా లేకపోతే మధ్యాహ్నం భూ కూడా ఆడికి పంపించాలి మే అడుగు.
నువ్వు ఆమె చిన్నప్పుడు ఆడుకుందని చెప్తున్నాడా?
సన్న యాక్షన్ కదే మీ పెద్దమ్మ.
వాళ్ళు చిన్నప్పుడు గుర్తు చేసుకుంటారు ఇక్కడికి వచ్చి.
బాగుంది నిదానంగానే.
మే, మీరు రారు, మీరు మంచిగా ఇద్దరు.
ఏ సన్న ఎక్స్ప్రెషన్ కదే మీ పెద్దమ్మ. ఇప్పుడే చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఏం లేదే.
ఇప్పుడు చెప్పు మే.
ఏముంది మే? వాళ్ళ అక్కని చెల్లెని నిలబెట్టి వీళ్ళిద్దరు అక్కలు చెల్లెలు, ఇప్పుడు మేము అక్క చెల్లెలు అని చెప్పి చెప్పు.
అది కాదు, మీ అక్క చెల్లెలు కాదు, తింటాదంట.
తిని ఆకలి అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, 12 అవుతుంది. ఆ మా అమ్మతో పాటు ఇద్దరు అక్క చెల్లెలతో పాటు మేము ఇద్దరు అక్క చెల్లెలు ఇట్లా ఉపవాసం ఉండాలని అనుకో.
అది కాదు, నిన్న రాత్రి కూడా పెట్టిండు నాకు నీ చెల్లి. నేను నిద్రపోయినా నిన్న రాత్రి కూడా.
నువ్వు తినవు.
నిన్న రాత్రి తినలే,
డైటింగ్ చేస్తున్నావు సన్నగాలని.
పొద్దున్నే కూడా తినకుండా వచ్చినాం. మళ్ళీ చేను పోయి నీళ్ళు కూడా కట్టొచ్చారా?
ఒకసారి సిపి భక్తురాలు.
ఆమె భక్తురాలు రే, పెద్ద భక్తురాలు.
మీరు?
ఐమిని ఎక్కించినారు, దింపలేకుండా వచ్చారు, ఏడుస్తుంది. మే పూజ, పోయి దించుపో ఐమిని, ఏడుస్తుంది. ఎవరు ఐమిని కూలి వాకిలి ఎక్కి అది ఉయ్యాల ఎక్కించింది? ఈ పక్క నుండి. ఏయ్, ఆగు, ఇంతసేపు ఉండి, ఆయనతో పూజ అయిపోయిన తర్వాత ఉండలేవా ఏమి? అక్కా చెల్లెలు ఇద్దరికి ఏమి ఉండలేకుండా రే. ఒకరి నుంచి ఒకరు ఉండరు. పో, పో. కొంచెం కూడా లేకుండా. ఏరా సుభాష్, అలిగినావా? ఒరేయ్, ఈ పనికి
అని గోల్గుండు కొట్టించిన.
వాడి కుట్ర అవసరం, వానికి అవసరం లేదు, పోయి పో, వాడు ఏడ్చలేడు. ఈ పో. ఈ. అదృష్టం లేదా? చూసుకున్నా, నువ్వు ఆరు చూసుకో. నువ్వు ఇప్పుడు మనిషి పుట్టినాక తిండి మీద పని చేయాలంట.
చూసుకోంపా. అవి కంప పుల్లలు నువ్వు తగిలికుండా పని కానీ ఇప్పుడు.
తగిలిన పట్టువే నెత్తిన పెట్టుకున్నా.
తిన్న మేడ నువ్వు చేయాలి పని, నేను కాదు.
దో, మరిదినని ఏమన్నా కొంచెమన్నా రెస్పెక్ట్ ఇచ్చేది ఉందా?
ఆహా, నీకెందుకంటే రెస్పెక్ట్?
ఆ? చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాక రెస్పెక్ట్ ఇవ్వాలి. మచ్చగా నెత్తి మీద పెట్టుకొని మొయ్యి.
ఓ, ఇదిగాడ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, కొంచెం కూడా వీళ్ళకి.
అమ్మ, నాకు గుడ్ల గువ్వ.
ఏది?
ఇద్దో ఈడ పెద్ద గుడ్ల గువ్వ.
నేను నిజంగా పెద్దక్క, మన పగులు పట్టు గుడ్లకు చూసిన వాడన్నా.
పళ్ళు పడతాయి.
నీళ్ళు పడతాయి.
ఏ, కొడతా.
ఫ్రెండ్స్, చిన్న పిల్లలు కూడా భయపడతారు ఫ్రెండ్స్. ఏమని
వీడేంది అలిగిండాడు?
ఏమని?
వాంతులు కొట్టించుకోవాలంట.
ఏంద్రా?
ఏంద్రా?
ఏంద్రా చంపేసాడు పెట్టిండు?
ఏంద్రా?
దోశనా? మొక్క. మీ పట్టుమే బరువు అవుతుంది ఇది ఏమన్నా?
నీ ఉండే బరువుకి అది బరువు అవుతుందని మళ్ళా.
ఎప్పుడో ఇది 30 సంవత్సరాల చిన్న చెట్టు అంటుంది ఫ్రెండ్స్.
ఏంది కూలీలు అట్ట కొట్లాడుతున్నారు?
పెళ్ళిళ్ళ అలాగే. పర్లేదు అబ్బాయి, ఎప్పుడో ఒకసారి వచ్చినా కూడా ఇక్కడ బాగానే ఉంది, ప్రశాంతంగా ఉంది.
ఇంతకీ ఎలాంటి పెడుతున్నావో?
చుట్టూ పొలాలు, మధ్యలో దేవుని గుడి ఫ్రెండ్స్.
అక్కడ పోయి ఏమన్నా తోటలో వండుకోవడమేనా?
కానీ
నేను ఎందుకు చేస్తా?
మేము ఎందుకు చేయాలంటావు? మీ అమ్మనా మా అమ్మనా పెట్టింది?
మీ అత్త.
మళ్ళీ మా అత్త అయితే మీరు చేయాలా?
యాడికి పోయినా మీ ఇద్దరు సౌతులు కొట్లాట తగ్గదా?
అదో మా బాయ్ చేస్తాను నా బదులు.
బాబాయ్ చేస్తే బాబాయ్ ఆయన బదులు ఆయన చేస్తుండు. నువ్వు చిన్నోళ్ళు, నువ్వు చిన్న చేయాలి కదా.
నా బదులు మా బాయ్ చేస్తుంది. వాడు ఎట్ట చేయలేడు పాపం పిల్లోడు అని ఆయన కష్టపడి చేస్తున్నాడు. నువ్వేం చేస్తున్నావు అంటావు నువ్వు?
సినిమా పనుకోండు.
తీసుకురా, ఈడ బాగుంది.
నువ్వేమైనా పెద్ద మేడం అనుకుంటున్నావా? నన్ను ఆడి తీసుకురా, ఈడి తీసుకురా అంటున్నావు.
తీసుకురా.
ఆ? ఆహా, నువ్వు తీసుకొచ్చుకుంటున్నావు, మళ్ళీ నేను తీసుకురావాలంట.
ఇది తీసుకురా, ఈడ పెడదాం మంట. అగ్గిపెట్టి బీట.
ఓ. జాగ్రత్త, కడతాయి. ఇక్కడ పెద్ద పెద్ద పాములు ఉంటాయి.
నీ అంత పెద్ద పాము ముందు.
నాన్న, కోడిని పట్టరా, పాపం, కాలు.
నల్ల పాము ఇది.
నల్లతాసు.
జాగ్రత్త.
ఈ మధ్యకాలంలోనే వచ్చింది, ఈ మధ్యకాలంలో ఒళ్ళు వేసింది బాగా.
నేను సన్నగా అయినా. ఎవరు లావు ఉన్నారు? లేచి అడుగుదాం వాళ్ళని.
నువ్వే లావు.
పంది పిల్లలు ఎక్కువ ఉండి నువ్వు నన్ను అంటున్నావు మళ్ళీ. చిన్న పంది పెద్ద పంది లెక్క ఉన్నారు ఈడ అక్క చెల్లెలు ఇద్దరు.
ఈవిడకుండమ్మ కాడికి.
లావు ఉంటే ఈ పొజిషన్లో నా లెక్క కూర్చో, మా లెక్క కూర్చో చూద్దాం.
ఆ లెక్క కాదు, ఇట్ట కూర్చోాలా. అట్ట ఎవరైనా కూర్చుంటారు కింద, అది కాదు, కింద నుంచి ఎవరైనా కూర్చుంటారు. ఇట్ట కాళ్ళ మీద నిలబడి
నాన్న, నాకు లెగ్ పీస్.
లేవే, లేవే, లేవే.
అమ్మ ఎక్సర్సైజ్ బాగా చేస్తుంది.
అలా సన్నగా ఉంది కదా, తక్కువ చేసింది.
అదో వంట ఉండే నీ పెద్ద
ఎక్కువ కూడా లేలేకపోయిండు.
నువ్వేం లేయలేకపోయింది అప్ప కదా. ఒకసారి నువ్వు లేయి. బో, నువ్వు సన్న స్లోగా లేస్తున్నావే. ఎవరు చిన్న దెయ్యం పెద్ద దెయ్యమా?
నాకు తెలిసి ఇప్పుడు
అంత మీ తినండి అసలు ముందు.
నేను తింటా.
నువ్వు తింటా.
నువ్వు ఒప్పుకో, నువ్వు ఒప్పుకో, నేను ఒప్పుకునే కదా, నేను తింటాను. నువ్వు తిను.
కుక్కలు కోసి పెట్టిన కానీ చాలు నీకు.
సరే.
మనం తినం కాబట్టి తినం మనం.
తినరు.
గుడ్లు పెడతాను.
సర్లేండి, అన్నిట్లకు ప్రూఫ్స్ వీడియోలు ఉంటాయి కానీ చూద్దాం.
అదే అట్ట ఎవరైనా.
ఏయ్, కంటి జోలు పెట్టుకో. ఏయ్, అరిపియాకు.
అగ్గిపెట్టెకి ఏం చేస్తుంది సురేంద్ర?
ఆర్పేసి అగ్గిపెట్టె గీ అంటే.
అది పెట్టు.